నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ కేరళ high court single judge justice Bechu Kurian Thomas ఒక విదేశీయస్తుడు భారతదేశంలో వీసా టైం అయిపోయిన తర్వాత కూడా కంటిన్యూగా ఉంటే అతన్ని ఏమంటారు? చొరబాటుదారుడు అంటాడా? దీని మీద ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. ఎవరైనా విదేశస్తుడు తన వీసా గడువు తీరిన తర్వాత కూడా మన దేశంలో నివసిస్తూ ఉంటే సదరు వ్యక్తికి చొరబాటుదారు అని అనడానికి వీల్లేదని Section 14A of the Foreigners Act 1946 చెబుతోందని కేరళ high court justice Bechu Kurian Thomas ఒక తీర్పిచ్చారు. Section 14A of the Foreigners Act 1946 అనుసరించి వీసా ఎక్స్పైర్ అయిన వాళ్ళు భారత్లో ఉంటే అటువంటి వారిని చొరబాటుదారుగా పిలవడానికి వీల్లేదన్నారు. కేరళ హైకోర్టు జస్టిస్ కొరియన్ థామస్ గారు తీర్పు ప్రకారము ఎవరైనా విదేశీస్తుడు ఓవర్ స్టే అంటే వీసా గడువు అయిపోయిన తర్వాత కూడా మన దేశంలో కంటిన్యూగా నివసిస్తూ ఉంటే అటువంటి వారిని చొరబాటుదారుడు Section 14A of the Foreign Act 1946 అనుసరించి అనడానికి వీల్లేదు. ఈ తీర్పు ఎగ్దేవా మేరీ అడ్మామ్ కేసులో ఇవ్వడం జరిగింది. Thank you.